ధన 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 అమరంగ రాజు తొట్టె వేడిగా తిండేనావో. మరి తొట్టెగాడిగా వచ్చే భార్య హైమవదేవి తొట్టెగాడ అడ్డమడిపోయింది. గా పసిపిల్ల కడిగనాల పైన క్యాకాడగా వదిలేస్తున్నదమ్మ. భార్య ముఖం కళ్ళ చూసిండే నావా. ఓ బామా హైమవతి దేవి, మన బిడ్డ ఎడతంటే నువ్వు కళ్ళు కనిపిస్తలేవా, చెవులు నత్తలేవా బామ? గిద గిద ఉరికి వచ్చి గాబిడని బావలు పట్టుకున్నాడే నావో. బావలు పట్టుకుని భార్య బయటికి వచ్చే వరకు మరి కాలంకర పోతాంది, రెక్కంకర పోతాంది, మూజంకర పోతాంటే అయ్యో బామని రోగం పాడుపడ, ఇంతలో నీకేం రోగం వచ్చిందని గిద గిద ఉరికి వచ్చి భార్య మీద ఒరిగిందే అవ్వా. అయ్యో బామరావు చిన్నదానా ఓ బాము, ఓ బామా హైమవతి ఓ బామా, నీకేం రోగం వచ్చే ఓ బామా, నీ రోగం మీద మన్ను పోయ్యా మన్ను పోయ్యా బామా. నేను కచ్చిరికాడు వంగ మంచిగానే ఉంటివే, కచ్చిరికాడు పోయి ఇంటికి వచ్చే వరకు ఇందులో నీకు ఏం రోగం వచ్చింది బామో? నీ కాలంకర పోతుందా అని అంకర పోయే కాలం చక్కగా ఉన్నాడే అవ్వా. కాలు చక్కగా కూడా ఉండబోదు, కాలు చక్కగా ఉండలేదు, రెక్క చక్కగా ఉండలేదు అవ్వా. మూతంకర పోతంటే బామా మన బిడ్డ పసిపిల్ల బామా గోక వరినట్టు వరుతందే బామా. అయ్యో మన బిడ్డ ఎడత ఉంది ఓ బామా,
అయ్యో మన బిడ్డ ఎంత ఉంది ఓ బామా,
మన బిడ్డను ఎత్తుకోవా నా భార్య,
మన బిడ్డ ఎత్తుకోవా నా భార్య.
మన బిడ్డ ఎడతందే బామో, మన బిడ్డను ఎత్తుకొని చనిపురి అని నోట నోరు పెట్టి బామా బామని మొత్తుకుంటా ఉన్నాడే అవ్వా.
నాద నాద నా ప్రాణనాద ఓ నాదా, ఇక నేను బతకలేనే ఓ నాదా,
అయ్యా నేను బతకలేనే ఓ నాదా,
బామా
నాది ప్రాణంబు పోతుంది ఓ నాదో,
నాది ప్రాణం పోతది ఓ నాదా,
నాది జీవనంబు పోతుంది ఓ నాదా,
నాది జీవనం పోతది ఓ నాదా,
దబ్బన నా ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదా,
నా ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదా,
ఇద్దరు బిడ్డలయ్యా ఓ నాదో,
ఇద్దరు బిడ్డలయ్యా ఓ నాదా, బిడ్డలు పదిలమయ్యా ఓ నాదా,
బిడ్డలు పైన అయ్యా ఓ నాదా,
బిడ్డల కొట్టబోకే ఓ నాదా,
బిడ్డల కొట్టబోకే ఓ నాదా,
బిడ్డల తిట్టబోకే ఓ నాదా,
బిడ్డల తిట్టబోకే ఓ నాదా,
నీకల్లా కోపం వచ్చి ఓ నాదా,
నీకల కోపం వస్తే ఓ నాదా,
వాళ్ళనొక్క దెబ్బ కొడితే ఓ నాదా,
వాళ్ళ దెబ్బ కొడితే ఓ నాదా,
అవ్వలేని పిల్లలయ్యా ఓ నాదో,
అవ్వలేని పిల్లలయ్యా ఓ నాదా.
లోకములో చూస్తలేమో నాదా. నాన్న దెబ్బ కొడితే సాటు కురుకుతారు పిల్లలు, అవ్వతోటి బాపు కొడతాడని చెప్పుకుంటారయ్యా. అవ్వ దెబ్బ కొడితే అయ్య సాటు కురికి అయ్య రెక్క పట్టుకొని బాపు మా మమ్మల్ని కొడుతుందని, మమ్మల్ని అమ్మ కొడుతుందని ఏ బిడ్డలైనా చెప్పుకుంటారు, ఏ కొడుకులైనా చెప్పుకుంటారు. రేపు రేపటి కాళ్ళ నా ఇద్దరు ఆడపిల్లలు నీ దగ్గరికి వచ్చి పెరిగి పెద్ద పెరిగిన నాడు తోటి పిల్లలు కొత్త బట్టలు తొడుక్కొని కళ్ళ ముందర తిరుగుతుంటే గా బట్టల మీద పామిత కలిగిన నాడు నా ఇద్దరు ఆడపిల్లలు నేను అవ్వను బతుకుంటే పడిగా నా దగ్గరికి వచ్చి నా మీద గావుర పడతారా? ఎంత ఎంటెక్కిన ఆడపిల్లైనా ఏ మొగోడి దగ్గరికి పోయి బాబు నాకు కాబట్ట కావాలరా,
బామా
ఓ బాబు నాకు గీ బట్ట కావాలనని ఎంత ఎంటెక్కిరాడి విల్లైనా అడగబోదు నాదా. రేపు రేపటి కాళ్ళవరు దాచుకున్న నా ఇద్దరు బిడ్డలకు తోటి పిల్లలు కలకల కలకల అని వాళ్ళ తిరుగుతుంటే అప్పుడు నా బిడ్డలకు మనసు కొట్టుకొని నీ దగ్గరికి వచ్చి నువ్వు మొగోనివైనా నా ఇద్దరు ఆడపిల్లలు నీ దగ్గరికి వచ్చి వాళ్ళు నిన్ను అడిగిన నాడు ఎవరి గంధం ఎవరి పిండము, ఆడవాళ్లకు బట్ట లేకున్న బాధనే బొట్టు లేకున్న బాధనే అని నీకు కోపం వచ్చినాదా? నా ఇద్దరు బిడ్డలను నువ్వు ఒక్క దెబ్బ కొడితే ఇంకా ఇద్దరు ఆడపిల్లలు అవ్వ ఉండబడికి అవ్వ తోడు చెప్పుకుంటారా? మా నాన్న మమ్మల్ని కొట్టిండాని కుల పిల్ల పొంటి పోతంటే, పాలిల్ల పొంటి పోతంటే, ఇంకా పండుగ పర్వదినం నాడు వాళ్ళు పలారాలు వేసుకొని కన్న పిల్లల చేతులు పెట్టుకుంటా అంటే, అప్పుడు నా ఇద్దరు బిడ్డలు ఏ అవ్వ నాకు ఏ పలారం ఇస్తుందో, ఏ అయ్య నాకు ఏ పలారం ఇస్తాడో నేను తింటానా అని మిల్ల మిల్ల మంది ముఖము పిల్లి కూరలు చూసినట్టు ఇద్దరు ఆడపిల్లాలే ఓ నాదో,
ఇద్దరు ఆడపిల్లలే ఓ నాదా,
ఆ బిడ్డలు చూస్తంటే నాదా ఓ నాదా,
బిడ్డలు వస్తంటే నాదా ఓ నాదా,
అయ్యా ఎందరెన్ని మాటలయ్యా ఓ నాదా,
ఎందరెన్ని మాటలయ్యా ఓ నాదా,
అయ్యా మాటలు అంటారో నాదా ఓ నాదా,
మాటలు అంటారు నాదా ఓ నాదా,
చిట్టు కళ్ళ పోరగళ్ళ వచ్చిండ్రు, పుట్టగంజి పోరగళ్ళు వచ్చిండ్రు, పుట్టేది పుడికల్లా మరి మిగిలిన పోరగళ్ళు వచ్చిండ్రు అని ఇద్దరెన్ని మాటలయ్యా ఓ నాదా,
ఎందరెన్ని మాటలయ్యా ఓ నాదా,
మాటలు అంటారో నాదా ఓ నాదా,
మాటలు అంటారు నాదా ఓ నాదా,
నాదా నీ కాళ్ళు మొక్కుతా నాదా ఓ నాదా,
నీ కాళ్ళు మొక్కుదా నాదా ఓ నాదా,
నీకు కోపం వచ్చిందాడే ఓ నాదా,
నీకు కోపం వచ్చినాడే ఓ నాదా,
నా భార్య మీద మన్ను పోయ్యా, నా భార్య మీద దుమ్ము పోయ్యా అని నీకు కోపం వచ్చినా కూడా నా పిల్లల దెబ్బ కొట్టవోకయ్యా. అని చచ్చిపోయిన తర్వాత నన్ను ఏ చోట దానం వేసి ఏ చోట గోరి కడతావో నా గోరి కాడికి వచ్చినాదా ఓ నాదా,
కోరికాడికొచ్చినాదా ఓ నాదా,
ఎత్తి ఏడు దోసిల్లా మన్నే ఓ నాదా,
ఏడు జిల్లా మన్నే ఓ నాదా,
నా గోరి మీద ఎత్తి కప్పే ఓ నాదా,
గోరి మీద ఎత్తి కప్పే ఓ నాదా,
నా పిల్లల కొట్టవోకయ్యా ఓ నాదా.
నా పిల్లల కొట్టవకయ్యా ఓ నాదా.
అందుకొరకే అంటారు నాదా, ఆడవాళ్ళ చేతులు అర్థం దక్కదు, మగోళ్ళ చేతుల పిల్లలు దక్కరయ్యా. సాదుకునే తల్లి పోతన్నా. ఊనమ్మ గురుదు 21 రోజు బిడ్డలు తీసి నీ చేతిలో పెట్టి పోతన్నా నాదా. పసివిల్ల కసిగా అంతే పొద్దుకేడు సార్ల మాపుకేడు సార్ల పాలు ఈకుత పసివిల్లలు బతుకుతారు. పొద్దుకు 3 సార్ల మాపుకు 3 సార్ల మాడగడుత పసివిల్లలు బతుకుతారయ్యా. గాలాంటి బిడ్డలు తీసి నీ చేతిలో పెట్టిపోతన్నా. రేపు రేపటి కాళ్ళ పాల కొరకు నా బిడ్డ పాతులాడుతంటే తొట్టెల్లో ఉన్న కాడ గోగోలే వర్రుతంటే నువ్వు పాలన తెచ్చిపోతావే ఓ నాదా,
పాలెల తెచ్చిపోతావే ఓ నాదా,
ఓ నాదా. ఇక నేను బతికినంతసేపు బతకలేను నాదా. కళ్ళల్లో ఏమో దూతలు కళ్ళబడతాండ్రు, రారమ్మని పిలుతాండ్రు, నిన్ను పిల్లల కోడి చేసిపోతాను నాదా. నా భుజం మీది కాబడి తీసి నీ భుజం మీద పెట్టి నా నెత్తిన కుంపడి నీ నెత్తిన పెట్టిపోతాన్నా. ఈ కుంపటి బరువు అయిందని కుంపడి దించబోకునాదా. రేపు రేపటి కాళ్ళ నా భార్య కూడా వస్తుందా అని మళ్ళీ పెళ్లి చేసుకోకే ఓ నాదా.
బామా
మల్ల పెళ్లి చేసుకోకే ఓ నాదా,
నువ్వు మారుబొట్టు పెట్టబోకే ఓ నాదో.
మరుగొట్టు పెట్టవకే ఓ నాదా.
నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకొని మారుబొట్టు పెట్టేది ఉంటే మారుమానం వచ్చినాడు దానికి మాటలు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు వచ్చిన దానికి గురాలు ఎక్కువ, పోయి వచ్చిన దానికి పోకటి ఎక్కువ అన్నట్టు మందు మాకు పెట్టి నా పిల్లల ప్రాణం తీస్తుందయ్యా. అయ్యా సచ్చిందాని పిల్లలయ్యా ఓ నాదో,
సత్యనారాయణ పిల్లలయ్యా ఓ నాదా,
వచ్చిందాని కాళ్ళ కింద ఓ నాదా
చిన్నారి కళ్ళ కింద ఓ నాదా.
అని గప్పుడే బడికి వెళ్ళిపోయినాక 7 ఏళ్ళ బిడ్డ సందడి పుస్తకాలు సంకన పెట్టుకొని గిద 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 వత్తంటే వచ్చేటి దైవం అది దేవిని చూస్తంటే ఆ తల్లికి దుఃఖం ఆగుతలేదు. వచ్చేడు బిడ్డ తల్లి దగ్గరికి వచ్చే వరకు ఆ బిడ్డ కాళ్ళ మీద దొరికిందే. ఓ బిడ్డ దైవవతి దేవి, నువ్వు 7 ఏళ్ళ బిడ్డవు, నువ్వు భూమెంటు వాసన బిడ్డ, నీకు బుద్ధి జ్ఞానం రాలేదమ్మా. ఓ బిడ్డ దైవవతి దేవి, నీ నాన్న ఉంటాంటే నీకు తోడబుట్టిన చెల్లె ఉంటుంది బిడ్డ. ఈ చెల్లెను ఆదుకో బిడ్డ, చెల్లెను పెంచుకోవమ్మా. ఎన్ని రోజులకున్న నీకు తోడబుట్టిన తోడు. ఏలుదామంటే రాజ్యాలు ఎక్కుదామంటే గుర్రాలు కొనుక్కుంటే భూములు జాగ్రత్త అమ్ముకుంటే బావులు కట్టుకుంటే ఇల్లు మేడలు మిద్దలు చేసుకుంటే భార్య దొరుకుతుంది, చేసుకుంటే భర్త దొరుకుతాడు, చెడిపోతే అర్ధ గడియకు ఆడది ప్రేమకు దొరుకుతుంది. కానీ బిడ్డ తోడ పుట్టిన తోడు బిడ్డో ఓ బిడ్డ,
తోడవల్ల తోడ బిడ్డ ఓ బిడ్డ,
90 ఆమడలైన గాని ఓ బిడ్డ,
90 ఓ బిడ్డ,
ఈ తోడల్ల దొరకదే బిడ్డో ఓ బిడ్డ,
నీకు తోడల బిడ్డ ఓ బిడ్డ,
నిన్ను పెంచి పెద్ద చేసి ఒక అయ్య కాళ్ళు కడిగి కన్యాదానం చేసే బాకి నాకు లేదు బిడ్డ, నేను నీ బాకిలో పడిపోతున్నా అని గా బిడ్డను తీసుకొచ్చింది. గా భర్త చేతిలో పెట్టింది. గా చిన్న బిడ్డను భర్త ఒడి లోపల పెట్టింది. గిట్ల చేతుల చేతు కలిపి తల్లి విలవిల కొట్టుకోనవ్వా విడవట్టే ప్రాణములే
విలువంటే ప్రాణములే ఓ.
మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా విల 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 కొట్టుకోని గా తల్లి హైమావతి ప్రాణం వదిలింది అవరాలో. ఏడేళ్ళ బిడ్డ గా బిడ్డ దైవమాతే అవ్వో ఓ తల్లులారో. ఏడేళ్ళ బిడ్డ బిడ్డ దైవవతి దేవి అవ్వ మీద మరి ఓ ఓ అని ఉర్రుతాంది. ఆ బిడ్డ దుఃఖానికి చెప్పనడివి లేదు. ఆ బిడ్డ ఏడుతా అంటే ఇట్లా ఇంటి పక్క పట్టు ఇన్ని కూడా గిరగిరగిరగిర ఉరికి వచ్చే వరకు కాగల్లా కార్యం కాక తీరన్నా అయి తీరింది, అయిన దానికి ఆయాసపడలేదు, జరిగిన దానికి చింతపడలేదు అని ఇటువంటి తెలిసిన పెద్దలు అన్నారు. అయ్యా రాజా అమరంగ రాజా, నువ్వు కూడా ఏడిసేది ఉంటే, ఏడిసి ఏడిసి నీ ప్రాణం పోయేది ఉంటే నీ ఇద్దరు బిడ్డలు ఎడగాని కోతలైపోతారు. అయ్యా అమరంగ రాజా, పొడిచిన పొద్దు ఆగబోదు, అండిన కుండ ఆగబోదు. పొడిచిన పొద్దు కుక్కగా మనది, అండిన కుండ సాన్సేపు ఉంటే పాసిపోతుంది అయ్యా. మరి చచ్చిపోయిన పీడిగా సాన్సేపు ఉంటే సందపీడిగా అన్నారు. నీ భార్యను దానం చేసుకోవాలని చెప్పి తెలిసిన పెద్దలు వేయరు కాట్నాల గడ్డ కనుకనేవి కాట్నం పేరు చచ్చిర్రమ్మా. ఆడ కాట్నం పేర్చే వరకు కనుకనేమి ఆ గిట్ల డమ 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 అని డప్పులు మోగుతున్నాయి. అవో రెండు నిలువును ఆరు అడ్డాలు తీసుకొని వచ్చి పేడగట్టిర్రు. అవో పేడల్ల గనుక ఆ తల్లి హైమావతిని పరుండ పెట్టినప్పుడు ఏడేళ్ల బిడ్డకే వెనుక బిడ్డ దైవవాది తడివెడ తడివెడ తాళం పోసిర్రు. అగో తడి బట్టలు తోడి తీసుకొచ్చి ఆనాడు అగ్గికుండ చేతికిచ్చిర్రు. రాజు అమరంగ రాజు 21 రోజు బిడ్డ నెత్తురు ముద్ద గా బిడ్డ చేతికి ఎవరి చేత పట్టుకున్నాడు నావో.